నేను రవికుమార్ చీకురుమెల్లి, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం RTC కాంప్లెక్స్ ఆవరణలో ప్రైవేట్ వ్యక్తులు కళ్యాణ మండపం కడుతున్నారు. ఈ కళ్యాణ మండపం కడుతున్నారంటే ఆర్టీసీ బస్ స్టాండ్ కాంప్లెక్స్లో అని నేను వెళ్ళడం జరిగింది. దాని గురించి ఆరా తీయగా అది ఒక కళ్యాణ మండపం కడుతున్నారంట ప్రైవేట్ వ్యక్తులు. ఈ ఆర్టీసీ అనగా ప్రభుత్వంలో విలీనమైంది. అంటే ప్రభుత్వ ఆర్టీసీ కాంప్లెక్స్ అంటే ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలకు సంబంధించి ఇది పబ్లిక్ ప్రాపర్టీ. ఈ పబ్లిక్ ప్రాపర్టీలో కళ్యాణ మండపం కట్టడానికి రైట్స్ ఎవరు ఇచ్చారు? ఈ విషయాన్ని తెలుసుకుని నేను అమలాపురం డిపో మేనేజర్ ఫోన్ చేయడం జరిగింది. డిపో మేనేజర్ ఏమో ఈ ఆర్టీసీ వాళ్ళంటే ప్రైవేట్ వ్యక్తులకి లీజుకి ఇచ్చేశారంట. అంటే ఆర్టీసీ కాంప్లెక్స్ వాడట్లేదండి. దీని గురించి ఆయన ఏమంటే 5-6 సంవత్సరాల పైనే ఈ ఆర్టీసీ కాంప్లెక్స్ వాడట్లేదంటే ఆర్టీసీ బస్సులు కాంప్లెక్స్ లోపలికి వెళ్ళట్లేదు కాబట్టి ఎందుకు వెళ్ళట్లేదు? ఒక ఆర్టీసీ కాంప్లెక్స్ ఉందంటే ఆర్టీసీ కాంప్లెక్స్లో ఆర్టీసీ బస్సులు ఎందుకు వెళ్ళట్లేదని ఎవరు కూడా దాని గురించి ఆరా తీయలేదు. రోడ్డు మీద ట్రాఫిక్ చాలా ఎక్కువైపోతుంది. ఆర్టీసీ బస్సులు ఒకదానికి ఒకటి రోడ్డు మీద ఆగుతున్నాయి. దానివల్ల ట్రాఫిక్ అంతరాయం, అదేవిధంగా స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ఈ ఆర్టీసీ బస్సులు అనేటివి ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి అనుమతించాలని, ఆర్టీసీ బస్సు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆర్టీసీ బస్సు కూడా ఈ ముమ్మిడివరం RTC bus complex లోపలికి వెళ్ళాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ గ్రౌండ్లో ఈ స్థలాన్ని ప్రైవేట్ వ్యక్తులకి కళ్యాణ మండపం కట్టడానికి ఇవ్వడాన్ని నేను మీడియా ద్వారా ఖండిస్తున్నాను. ఖచ్చితంగా ఈ విజువల్స్ నేను స్వయంగా తీయడం జరిగింది. అది మేము ఇప్పుడు మీకు ప్రసారం చేస్తున్నాము. ఈ వీడియో అయిపోయిన తర్వాత, నేను మాట్లాడిన తర్వాత మీకు నేను కొన్ని విజువల్స్ చూపిస్తాను. ఖచ్చితంగా ఆ ప్రదేశం ఎంత దారుణంగా ఉందంటే ఈ ఆర్టీసీ వాళ్ళు, అదేవిధంగా ఈ గవర్నమెంట్ ప్రైవేట్ వ్యక్తులకి లీజుకి ఇవ్వడానికి వీళ్ళకి హక్కు ఏముందని అడుగుతున్నారు. ఈ పబ్లిక్ ప్రాపర్టీని ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా తిరగబడాలి. మన ప్రాపర్టీని మనం కాపాడుకోవాలి. అదేవిధంగా రోడ్డు మీద చాలా ప్రమాదకరంగా తయారైనటువంటి ఆర్టీసీలు నిలబడుతున్నాయి. ఈ ఆర్టీసీలు బస్ స్టాండ్ లోపలికి ప్రవేశించాలని, ఖచ్చితంగా దీనిపైన తగు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా లోకల్ నాయకుల్ని నేను డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం RTC బస్టాండ్ ఇది. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ని గత 5-6 సంవత్సరాల పైనే వాడడం మానేశారు. ఇది ఉద్దేశపూర్వకంగానే వాడడం మానేశారు. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రాంగణం మొత్తం అంతా కూడా ప్రభుత్వం ఆక్రమించి, అక్కడ లోకల్ లీడర్లందరూ ఆక్రమించేసి, ఈ బస్సులు బస్ స్టాండ్ లోపలికి రాకుండా చేసి, ఈ బస్ స్టాండ్ గ్రౌండ్ని వీళ్ళు చూసారా, ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణం ఏంటంటే కళ్యాణ మండపం. ఈ బస్ స్టాండ్ ప్రాంగణాన్ని కళ్యాణ మండపానికి లీజుకి ఇచ్చేశారంట. లీజ్ అది 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 90 సంవత్సరాలు తెలియదు. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ ఈ ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజల ఆస్తి. ఈ ప్రజల ఆస్తిని బయట ప్రైవేట్ వ్యక్తులకి లీజుకి ఎలాగ ఇచ్చారో నాకు సమాధానం చెప్పాలి.